ఇప్పుడు ఇక్కడ సభ జరుగుతోంది, అకస్మాత్తుగా ఎవరో లేచి koteswara rao అని పెద్ద అరుపరిచాడు అనుకోండి, నేను ఆపి ఎందుకు అలా అరిచాడని వింటానా విననా? నా పేరు పిలిస్తే నేను ఎలా స్పందిస్తానో, భగవంతుణ్ణి స్వరంతో వేదమంత్రాలతో దేవతల్ని పిలిస్తే దేవతలు దానికి వస్తారు. అది ప్రధాన కారణం. అంతేకాని పదార్థం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం కొంత తక్కువ. వేదము ప్రమాణము కనుక వేదములోని మంత్రాన్ని స్వరంతో పలికినప్పుడు వచ్చినటువంటి శబ్ద ప్రకంపనలకి ప్రతిస్పందించినటువంటి దేవతల యొక్క అనుగ్రహ శక్తి మేఘరూపమై వర్షిస్తోంది. కాబట్టి మంత్రశక్తి యొక్క ప్రకంపనలు ఎక్కువ అనుగ్రహాన్ని కటాక్షిస్తాయి. కాబట్టి ఇప్పుడు తాను ఇంకొకటికి ప్రయోజనం చేకూర్చాలంటే ఆ ప్రయోజనం చేకూర్చడానికి మంత్రం రానటువంటి శిష్యుణ్ణి యజమానిని చేస్తాడు. ఇతను యజమాని అంటే ఈ యాగం చేస్తే దీని ఫలితం ఎవరికంటే నాకు కాదు వాడికి ఇవ్వండి అని పిలుస్తాడు దేవతల్ని. దశరథ మహారాజు గారికి బిడ్డలు లేరు, పుత్రకామేష్టి చేయించాడు, ఇష్టి చేయించాడు. ఇష్టి అంటే హోమ ప్రక్రియ అని ఒకటి ఉంటుంది. హోమము అని ఎప్పుడు పిలుస్తారంటే అగ్నిహోత్రములోనికి హవిస్సుని దేవతలను ఉద్దేశించి సమర్పిస్తే హోమం. శాల అంతటినీ కలిపి యాగశాల యజ్ఞము అని అంటారు. దీక్ష ప్రారంభం నుంచి దీక్ష పరిసమాప్తి వరకు. ఇందులో ఈ హోమ ప్రక్రియ, యజ్ఞ ప్రక్రియ, యాగ ప్రక్రియ, అగ్నిహోత్రం ద్వారా దేవతలకి హవిస్సులిచ్చి దేవతలని ప్రీతి పొందేటట్టుగా చేసి దాని వలన యజమాని యొక్క కోరిక తీరేటట్టుగా వేదమంత్రాన్ని సమన్వయం చెయ్యగలిగినటువంటి పద్ధతి కలిగినటువంటి విశ్వాసము కేవలము సనాతన ధర్మమే, వేరొక విశ్వాసము లేదు. అగ్నిహోత్రంలో హవిస్సిచ్చి దేవతల్ని పిలవడం అనేటటువంటిది ఒక్క సనాతన ధర్మమునందే, ఇంకా ఎవ్వరికీ లేదది. ఇది అనాది, ఎప్పటి నుంచో ఉంది. అందుకే బలిచక్రవర్తిని పిలిచి శుక్రాచార్యుల వారు అన్నారు, నీతో నేను విశ్వజిత్ అన్న యాగం చేయిస్తున్నాను. తనకేం అక్కర్లేదు, గురువుకేం కావాలి, అన్నీ తానై ఉన్నవాడు గురువు. అందుకని ఆయనకేమి ఇది కావాలన్న కోరిక ఉండదు, శిష్యుడు కోరిక తీర్చాలి. వశిష్ఠుడు ఎలా దశరథ మహారాజు గారి కోరిక తీర్చాడో అలా నేను నీ కోరిక తీరుస్తాను అని బలిచక్రవర్తిని యజమానిగా కూర్చోపెట్టి విశ్వజిత్ అన్న యాగం చేయించాడు. విశ్వజిత్ అంటే విశ్వమునంతటినీ గెలవగలిగినటువంటి శక్తి వస్తుంది. దేనివల్ల? పరమేశ్వరానుగ్రహం వల్లే. ఆ పరమేశ్వరానుగ్రహాన్ని తిప్పాలి. తిప్పడానికి సాధనం యజ్ఞం. యజ్ఞమునకు ప్రధాన ఉపకరణము వేదమంత్రం, పదార్థము అనుషంగికం. ఇప్పుడు యజ్ఞం ప్రారంభమైంది, పూర్ణాహుతి అయింది. పూర్ణాహుతి అయ్యేటప్పటికీ ఆ యజ్ఞంలోంచి ఒక బంగారు రథం ఒకటి పైకి లేచింది. పైకి లేచి దాని మీద బంగారు వస్త్రం ఒకటి కప్పబడి ఉంది.
ఒక గొప్ప స్వర్ణ కవచము, అక్షయబాణ తూణీరములు, సింహములు పూంచినటువంటి రథము, ఇవన్నీ పైకొచ్చాయి. శుక్రాచార్యుల వారి బలిచక్రవర్తిని చూసి అన్నాడు, ఇదిగో దేవతలు అనుగ్రహించారు నీ కోరిక తీర్చడానికి, వీటిని నువ్వు స్వీకరించి యుద్ధానికి బయలుదేరు. ఇప్పుడు నిన్ను నిర్జించగలిగిన వాడు, ఓడించగలిగిన వాడు సృష్టి ఎందుండడు. అది మంత్రముల యొక్క బలం. ఆ మంత్రశక్తికి ఈశ్వరుడు పలుకుతాడు. ఆ మంత్రశక్తిని శబ్దశక్తిని మినహాయించి పదార్థశక్తిని ఒక్కదాన్ని పరిశీలనం చేస్తే పూర్ణ ఫలితాన్ని అంచనా వేయడం సాధ్యమయ్యే విషయం ఎప్పుడూ కాదు. కాబట్టి ఇప్పుడు ఆ యాగంలో వచ్చినటువంటి రథాన్ని అధిరోహించాడు బలిచక్రవర్తి, యుద్ధానికి బయలుదేరాడు. అందరికీ తెలుసు కదూ, శుక్రాచార్యుల వారు యజ్ఞం చేయించారు. యజ్ఞం చేయించారు కాబట్టి ఇప్పుడు దేవతల అనుగ్రహం అంతా కూడా ఒరిగిపోయింది బలిచక్రవర్తి వైపుకి. ఎవరు ఆయన్ని ఓడించగలరు? అందుకని ఎవరు యుద్ధానికి ఇష్టపడలేరు. అన్నీ ఆయనకి వశమైపోయి స్వర్గలోకానికి వెళ్ళాడు. స్వర్గలోకంలో ఇంద్రుడు ఒక చమత్కారం చేశాడు. ఆయన ఎలా వచ్చింది బలిచక్రవర్తికి ఇంత శక్తి అని అడిగాడు. దేవతల పట్ల కదా ఉంటుంది ఈశ్వర కృప, రాక్షసుడికి ఎందుకు వెళ్ళిందని అడిగాడు. శుక్రాచార్యుల వారి శుశ్రూష చేశాడు. గురుసేవ వలన గురువు యజ్ఞం చేసి బలిచక్రవర్తికి శక్తినిచ్చాడు. నేను నా గురువును అడుగుతాను, నా గురువు నన్ను రక్షించాలిగా. పరిగెత్తుకుంటూ బృహస్పతి దగ్గరికి వెళ్ళాడు. అది గురువు అన్న మాటకు అర్థం. అయితే ఇప్పుడు మళ్ళీ ఉత్తర క్షణం బలిచక్రవర్తికి ఉన్న శక్తి పోయేటట్టుగా నేను యజ్ఞం చేస్తాను అని అనలేదు బృహస్పతి. కాలము అని ఒక మాట ఉంది. ఆ కాలమునందు ప్రతికూలత అన్నది ఉన్నప్పుడు ఓర్పు ఒక్కటే పరిష్కారం. ఆ ఓర్పు అన్న మాటకు అర్థం ఏమిటంటే కష్టాన్ని ఇష్టంగా స్వీకరించడం. ఇప్పుడు కాలం ప్రతికూలమైతే ఏమవుతుందంటే కష్టం వస్తుంది. హరిశ్చంద్రుడికి రాలా ఎన్ని కష్టాలు వచ్చాయి? ధర్మరాజు గారికి రాలా ఎన్ని కష్టాలు వచ్చాయి? కష్టం ఎందుకు వస్తుంది అంటే కాలము ప్రతికూలమైంది. కాలము ప్రతికూలం అవడం అంటే ఈశ్వరుడు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు, గత జన్మ పాపములనేదో దృష్టిలో పెట్టుకుని, లేదా ఇతరులకు అనుగ్రహాన్ని కటాక్షిస్తూ వాళ్ళ కోరిక తీర్చడంలో వీడు బాధపడవలసి ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు దానికి ఓర్పు ఒక్కటే పరిష్కారం. అంటే నువ్వు కష్టములను ఇష్టంగా వహించాలి. భారంగా ఎంతో నలుగుడు పడిపోతూ అయ్య బాబో ఏమిటి నాకు ఈ కష్టం అనుకుంటూ దాన్ని అనుభవిస్తే ఎక్కువ కాలం అనుభవించలేడు. అప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే ఆలోచన, ఇన్ని కష్టాలు పడే కన్నా ఈ శరీరం వదిలేద్దాం అంటాడు. అదో మహాపాతకం. కాబట్టి కష్టాన్ని, పరిస్థితిని అర్థం చేసుకుని ఆనుకూల్యతగా తిప్పుకోవాలి మనసుని. ఎంతమంది ఎన్ని కష్టాలు పడలేదు. కాలోహి దురతిక్రమ, సీతమ్మ తల్లి కన్నా పెద్ద కష్టమా ఈ కష్టం? ధర్మరాజు గారి కన్నా పెద్ద కష్టమా ఈ కష్టం? ఇంద్రుడు పడ్డ కష్టం కన్నా కష్టమా ఈ కష్టం? పౌరాణిక గాథలన్నీ ఎందుకు వస్తాయి అంటే, ఎప్పుడైనా కాలము ప్రతికూలముగా ఉన్నప్పుడు మనిషి తన స్థైర్యాన్ని కోల్పోకుండా ఉంచుకోవడానికి కావలసినటువంటి ధైర్యాన్ని ఇస్తాయి.
కాబట్టి మీరు కూడా అదే పొందండి. మీకు కాలము అనుకూలమయ్యే వరకు మీరు ఎదురు చూడండి అన్నాడు. ఎప్పటికి అనుకూలమవ్వచ్చు అని అడిగాడు. అంటే ఆయన అన్నాడు, బలిచక్రవర్తి చాలా చాలా మంచివాడు కావచ్చు, కానీ ఉపాధి దోషం ఉంది, సంఘదోషం ఉంది, రెండు దోషాలు ఉన్నాయి. ఒకటి, ఆయన ఉన్న ఉపాధి రాక్షస శరీరం. రాక్షస శరీరం కనుక ఉపాధి దోషం రీత్యా అకస్మాత్తుగా తన గురువుని తిరస్కరిస్తాడు ఒక్కొక్కసారి. రెండు, సంఘదోషం ఉంది, ఆయన చుట్టూ ఉండేవాళ్ళు రాక్షసులు. సంఘము మంచిదనుకోండి, తప్పు పని చేస్తున్నా సత్సంగం వలన ఏమవుతుందంటే ఇది దిద్దబడుతుంది. రామకృష్ణ పరమహంస అంటుండేవారు, ఒక ఏనుగుకి ఉండే లక్షణం ఏమిటంటే అది నడిచి వెడుతున్నప్పుడు పక్కన జాజితీగ కనబడితే తొండంతో కిందకి లాగేస్తుంది. ఎందుకు దానికి జాజితీగ లాగడం ఎందుకు? ఓ కొమ్మ కనబడితే దాన్ని పట్టుకుని వంచేస్తుంది. అదే ఏనుగు పక్కన మావటి నడుస్తున్నాడు అనుకోండి, తొండం ఇలా ఎత్తబోతుంది, ఎడంచేత్తో మావటి సన్నగా ఉన్నవాడు ఓ చిన్న కర్ర పట్టుకుని ఇలా అంటాడు, ఆ తొండం కిందకి దింపేస్తుంది. ఇంత బలమైన ఏనుగు ఇంత బలహీనుడైనటువంటి మావటి చేతి ఆ కర్రతో ఇలా అంటే, అంకుశంతో ఇలా అంటే తొండాన్ని పక్కన పెట్టి చెట్టుని విరవడం మానేసినట్టే, ఆయన ఎంత సన్నగా ఉన్నా, ఎంత బలహీనంగా ఉన్నా, ఎంత ఐశ్వర్యం లేనివాడైనా ఆయనకున్న ఈశ్వర ఉపాసన బలాన్ని, ఆయనకున్న ధర్మాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకుని ఆయన మాటకి నువ్వు లొంగడం నీకు రావాలి. ఆయన నిన్ను లొంగదీయడం కాదు, నువ్వు ఆయనకి లొంగిపోవాలి. ఏనుగు మావటికి లొంగిపోయిందా? మావటి ఏనుగుని నిజంగా లొంగదీయగలడా? పక్కన నడుస్తున్నప్పుడు ఏమరపాట్లో ఉన్నప్పుడు తొండంతో తిప్పి కాలు కింద పెట్టి తొక్కేస్తానంటే మావటి ఏం చేయలేడు. కానీ ఏనుగు లొంగిపోతుంది మావటికి. ఏనుగు మావటికి లొంగింది కాబట్టి ఏనుగు దేన్ని పాడు చేయదు మావటి పక్కన ఉన్నంతసేపు. అలా సత్పురుషుడికి మనం లొంగిపోతే ఆయన యొక్క ప్రభావం చేత మనం చెడ్డ పనులు చెయ్యకుండా మనని మనం నియంత్రించుకోగలుగుతాం. అలా నియంత్రించుకోగలిగిన శక్తి ఎక్కడి నుంచి వస్తుంది అంటే సత్పురుష సహవాసము చేత. బలిచక్రవర్తికి అది లేదు. ఆయన చుట్టూ ఉన్నవారు రాక్షసులే. రాక్షసుల యొక్క బుద్ధి రాక్షస బుద్ధి. కాబట్టి ఎప్పుడైనా బలిచక్రవర్తి యొక్క బుద్ధి వైక్లభ్యమును పొందితే దాన్ని దిద్దేవాళ్ళు లేరు. కాబట్టి ఏ గురువుగారైన శుక్రాచార్యుల వారి వలన ఇంత అనుగ్రహాన్ని పొంది ఈ సామ్రాజ్యాన్నంతటినీ గెలిచాడో అదే శుక్రాచార్యుల వారి మాట నేను వినను అంటాడు ఒకప్పుడు. ఎప్పుడు విననంటాడో అప్పుడు ఎంత ఐశ్వర్యం వచ్చిందో అంతా జారిపోతుంది. గురువు సంకల్పానికి వచ్చినది గురువు యొక్క సంకల్పం చేతనే పోతుంది. గురువు సంకల్పంతో వచ్చింది ఎన్నాళ్ళు ఉంటుంది అంటే గురువుగారు కోప్పడనంత కాలం ఉంటుంది. గురువుగారు కోప్పడేటట్టుగా ప్రవర్తించాడు అనుకోండి, చెయ్యి నీ ఐశ్వర్యము దగ్ధమవుగాక అన్నాడు అనుకోండి, పోతుందంతే.
కాబట్టి అలా అంటాడు గురువు. ఎందుకంటాడు? తనని ధిక్కరించడం చేత అంటాడు. ఎందుకు ధిక్కరిస్తాడు? రాక్షస శరీరం కాబట్టి. ఏ విప్రబలము వలన ఇంత ఐశ్వర్యాన్ని సంపాదించాడో అదే గురు ధిక్కారము చేత పోగొట్టుకుంటాడు. అది ఆ శరీరానికి ఉన్న లక్షణం. అలా ఎప్పుడు ధిక్కరిస్తాడో అప్పటి వరకు మీరు వేచి చూడండి. అప్పుడు మీకు కాలం అనుకూలమైందని గుర్తు. అప్పుడు మీకు మళ్ళీ రాజ్యం వస్తుంది. కాబట్టి సహనం అవసరం. ఆ సహనం అన్నది లేకపోతే జీవితంలో అందమన్నది ఉండదు. సాధించడం అనేటటువంటిది ఎప్పుడూ సాధ్యం కాదు. ఓర్పు అన్నిటికన్నా ప్రధానం. కాబట్టి ఓర్పు పట్టు. ఇప్పుడు నాకు చెప్పండి, బలిచక్రవర్తి ఆఖ్యానం కేవలం పురాణమా? మన జీవితాల్లో మనం కూడా అన్వయం చేసుకోవలసిన అనేక విషయాలు అందులో ఉన్నాయా లేవా? గురువు యొక్క శుశ్రూష, గురువు యొక్క సేవ ఎంత గొప్పదో. మీరు అప్పుడంటే అలా చేశారు కానండి, ఇప్పటికీ అలా ఉన్నారా అని మీరు నన్ను అడగచ్చు. మేమందరం చాలామంది కాశీపట్టణానికి వెళ్ళాం ఒక సంవత్సరం క్రితం. కాశీయాత్ర అని అది టీవీ ఛానల్స్లో కూడా ప్రసారం చేసాయి. ఆ కాశీయాత్రకి వెళ్ళినప్పుడు మా అందరికీ కూడా ఉపకారం చేశాడు కాశీపట్టణంలో ఒక పెద్ద ఆయన. ఆయనకి మాట ఇప్పటికీ అంత బాగా స్పష్టంగా ఉండదు. ఆయన పుట్టుమూగివారు. ఆయనకి మాట రాలేదు చాలా కాలం. ఏం చెయ్యాలని ఆలోచించి వాళ్ళ నాన్నగారు మంచి దక్షత కలిగిన పండితుడు. ఆయన ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి శృంగేరి పీఠాధిపతులు, అప్పటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారి దగ్గర వదిలేశాడు. గురు శుశ్రూష చెయ్యి, నీకు రానిది ఉండదన్నాడు. ఆ పిల్లవాడిని చూశారు అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు. ఆశ్రమంలో స్వామివారికి సేవ చేస్తూ ఉండేవాడు. గది తుడుస్తూ ఉండడం, ఆయన వస్తుంటే ఎవరు ఆయన్ని ముట్టుకోకుండా చూడడం, ఇలాంటి పనులన్నీ చేసేవాడు. కొన్నాళ్ళు చేసిన తర్వాత ఆయన అనుగ్రహ దృష్టులతో చూడడం మొదలుపెట్టారు. ఆయనకి మాట వచ్చింది. వాడైతే గురువుగారు అనుగ్రహం ఉండదు. గురువుగారు ఎంత తక్కువ వాడు కానివ్వండి, అవతలవాడు మా గురువుగారు నాకు రక్షకుడు అనుకున్నాడు అనుకోండి, భగవంతుడే గురువు రూపంలో రక్షిస్తాడు. అందుకే ఎవరు గురువు అంటే మీ గురి గురువు. గురువుగారిని నోటితో పిలిస్తే గురువు కాడు, మీ గురి గురువుని చేస్తుంది. అందుకే గురి అన్న మాటకు అర్థం ఎక్కడొస్తుందంటే, నిద్ర లేవగానే నా దినచర్య అంతా మా గురువుల యొక్క శాసనము ప్రకారము నడుచుగాక, నేల మీద పడి గురువుగారికి నమస్కారం. మళ్ళీ రాత్రి నిద్రపోయే ముందు గురువుగారి పాదాలు తలుచుకుని నమస్కారం. అన్ని గురోచ్ఛిష్టం, జీవితమంతా గురోచ్ఛిష్టం. నేను ఏదైనా ఓ శుభకార్యం చేస్తున్నాను అనుకోండి, ఈ శుభకార్యం చేయడానికి నాకు ఈ అర్హత ఎక్కడిది అంటే మా గురువు గారైనటువంటి మహానుభావులైనటువంటి వారి యొక్క అనుగ్రహం చేత ఇవాళ నేను ఈ శుభకార్యాన్ని చెయ్యగలుగుతున్నాను. వారి అనుగ్రహమే నన్ను ఇవాళ తాతనయ్యానన్న సంతోషంలో నిలబెట్టింది.
అది గురి. ఆ గురి నీకు లేనప్పుడు, ఆయన నీకు జ్ఞాపకం రానప్పుడు, ఆయన ఎంత మహాత్ముడైనా నిన్ను ఉద్ధరించదు. అందుకే గురువు అన్న మాటని జాగ్రత్తగా అన్వయం చేసుకోవాలి. ఇది నేను చెప్తున్నానని మీరు అనుకోకండి. గురువు అన్న మాటని నేను శాస్త్రీయమైన విచారణ చేసి మాట్లాడుతున్నాను. కాబట్టి అవతల వారి సమర్థతని బట్టి గురుత్వం ఉండదు, మీ నమ్మకాన్ని విశ్వాసాన్ని బట్టి గురుత్వం ఉంటుంది. ఇప్పుడు బృహస్పతి ఇంద్రుడికి గురువు ఎందుకు అవుతాడు? గురువు మాట శిష్యుడు వింటే. ఆ బృహస్పతి ఇలాగే చెప్తాడు, ఇంతకన్నా మంచి గురువు ఇంకోళ్ళు ఉంటే చూడండి అన్నాడు అనుకోండి, త్రిశంకుడు అవుతాడు. త్రిశంకుడు అదే కదా చేశాడు. వశిష్ఠుడు చెప్పిన మాట వినకుండా వశిష్ఠపుత్రుల దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠపుత్రుడు చెప్పిన మాట వినకుండా విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యాడు? త్రిశంకుడు అయ్యాడు. మూడు వంకర్లు వచ్చి పైన పడ్డాడు. గురువుని మార్చడం అంత ప్రమాదకరం. విశ్వాసముతో నిలబడగలగాలి, అది గురుత్వం అంటే. అందుకే ఇప్పుడు ఇంద్రుడికి బృహస్పతి గురువా కాదా దేని చేత తెలుస్తుంది? నీకు కాలం కలిసి వచ్చే వరకు ఎదురు చూడండి. అంతేగాని మీరు ఓ యాగం చేయించలేరా అని అడగకూడదు. గురువుగారు చెప్పింది శాసనం అంతే. వెంటనే లేచి నిలబడి నమస్కారం చేశాడు. అలాగే నేను వెళ్ళిపోతున్నాను, యుద్ధం చేయను, స్వర్గలోకాన్ని ఖాళీ చేసేస్తున్నాను, నా అనుచర వర్గం దేవతలతోటి శచీదేవితోటి నా బిడ్డలతోటి అరణ్యాలకు వెళ్ళిపోతున్నాను. శత్రుశేషం మిగలకూడదంటారు కదా, అందుకని నేను కనపడితే చంపేస్తాడు, అందుకని ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అన్నాడు. మళ్ళీ కాలం కలిసి వచ్చినప్పుడు గురువరేణ్య మీ పాదాలని దర్శనం చేసి నమస్కరిస్తాను, కాబట్టి నేను వెళ్ళొస్తానన్నాడు. బయలుదేరి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. వచ్చాడు బలిచక్రవర్తి స్వర్గలోకానికి. అమరావతి వంక చూశాడు, ఏమీ లేవు, ఖాళీ సింహాసనాలన్నీ. ఓహో, యుద్ధం చేయవలసిన బెడదలేదనుకున్నాడు, ఆక్రమించాడు, మూడు లోకములకు పరిపాలకుడయ్యాడు. అయితే హిరణ్యకశిపుడికి ప్రహ్లాదుడికి ఒక ప్రధాన భేదం. హిరణ్యకశిపుడు అధర్మంతో పరిపాలించాడు, బలిచక్రవర్తి అధర్మంతో పరిపాలించలేదు. ధార్మికంగా వసుంధర అన్న పేరు భూమికి సార్థక్యాన్ని పొందింది బలిచక్రవర్తి పరిపాలనలో. అంటే వసుంధర అంటే సమస్త ఐశ్వర్యములకు ఈ భూమి నిలయం. అసలు మనం బ్రతికుండాలన్నా భూమి, భోగం అనుభవించాలన్నా భూమి. బ్రతికుండడానికి కావలసినటువంటి అన్నం భూమిలోంచే వస్తుంది, తాగడానికి నీళ్లు భూమిలోంచి వస్తాయి, నిలబడడానికి ఆధారం భూమి. ఇల్లు కట్టుకుని సుఖపడాలనుకుంటే ఇంటికి కావలసిన ఇటకలు భూమిలోంచి వస్తాయి, కలప భూమిలోంచి వస్తుంది. భోగం కావాలంటే, ఓ కారు కావాలంటే తయారు చేయడానికి కావలసిన ఇనుము భూమిలోంచి వస్తుంది, కారు పరిగెత్తడానికి కావలసిన పెట్రోలు భూమిలోంచి వస్తుంది. మనిషి నిలబడడానికి కావలసిన ప్రాథమిక అవసరముల దగ్గర నుండి భోగము వరకు అన్నిటినీ ఇవ్వగలిగినది భూమి ఒక్కటే. అందుకే భూమికి వసుంధర అని పేరు. భూమి వసుంధరగా ఎప్పుడు నిలబడుతుంది అంటే భూమిని పరిపాలించినటువంటి ప్రభువు యొక్క ధర్మాన్ని బట్టి భూమి వసుంధర అవుతుంది.
భూమి వసుంధర అయింది బలిచక్రవర్తి కాలంలో అన్నారు. అంటే బలిచక్రవర్తి ఎంత ధార్మికంగా పరిపాలించాడో చూడండి. అసలు ఎవరూ కూడా దానం పట్టవలసినటువంటి అవసరం ఉన్నవాళ్ళు ఆ రోజుల్లో లేరు అన్నారు. అంటే దరిద్రంతో బాధపడిన వాడు లేడు. అంత ధార్మికమైనటువంటి పరిపాలన బలిచక్రవర్తి. రాక్షస వంశంలో పుట్టిన వాళ్లే కొంతమంది మెరుపులున్నారు పౌరాణిక వాంగ్మయంలో, ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి మొదలైనటువంటి వాళ్ళు. కాబట్టి ఏదో మనుష్యుడుగా పుట్టేసినంత మాత్రాన చాలా గొప్పని, రాక్షసుడుగా పుట్టేస్తే చాలా తక్కువని పక్షపాత బుద్ధితో తీర్పు చెప్పడం సాధ్యం కాదు సూక్ష్మమైనటువంటి పరిశీలనం చేసినప్పుడు. మారీచుడు రాక్షసుడే, కానీ అసలు రాముడెవరో చెప్పింది రామాయణం మొత్తం మీద మారీచుడు ఒక్కడే. రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్యపరాక్రమ అని చెప్పినవాడు. పరమ ధర్మానికి నిలబడినవాడు రామచంద్రమూర్తి తర్వాత అంత ధర్మం పట్టుకున్నవాడు రాక్షసుడైన విభీషణుడు. కాబట్టి రాక్షసులలో కూడా ధర్మాత్ములు ఉంటారు. అంతటి ధర్మాత్ముడు మహానుభావుడు బలిచక్రవర్తి. కాబట్టి భూమి వసుంధర అన్న పేరు పొందింది. దేవతలు వాళ్ళ పదవులు వాళ్ళకి రావాలన్న వాళ్ళ కోరిక ఒక రకంగా సమంజసం, ఎందుకంటే దేవలోకాలు వాళ్ళ కోసమే సృష్టింపబడ్డాయి. కానీ వాళ్ళకి కాలం కలిసి రావాలి, అందుకని అరణ్యంలో పడున్నాడు. చిత్రం ఏమిటంటే ఈ బలిచక్రవర్తి మొదలైన వాళ్ళ తల్లి దితి, దేవతలకు తల్లి అదితి. అదితి దితి ఇద్దరూ కశ్యప ప్రజాపతికే భార్యలు, ఇద్దరూ కశ్యప ప్రజాపతి యొక్క సంతానమే. ఆ కొడుకులు రాజ్యం చేసినా కశ్యప ప్రజాపతి బిడ్డలే, ఈ కొడుకులు రాజ్యం చేసినా కశ్యప ప్రజాపతి బిడ్డలే. కానీ కశ్యప ప్రజాపతికి దీంతో సంబంధం ఉండదు. ఆయన ఎప్పుడూ భగవంతుణ్ణి నమ్ముకుని ఉంటాడు. అటువంటి కశ్యప ప్రజాపతి తపస్సు చేసి చేసి తపస్సు చాలించి ఒక రోజున ఇంటికి వచ్చాడు. భర్తకి స్వాగతం పలికింది, కాళ్ళు కడిగింది, అర్ఘ్యపాద్యాదులు ఇచ్చింది. ఆయన సేద తీరిన తరువాత కన్నుల నీరు పెట్టుకుంది. పెట్టుకుంటే ఆయన కొన్ని ప్రశ్నలు వేశాడు. నిజంగా ప్రశ్నలు చదివితే ఒక ఇంటి యజమాని ఇల్లాలు బాధపడితే ఎందుకు బాధపడుతున్నావు అని అడగడానికి ఇలాంటి ప్రశ్నలు కూడా అడగాలా అనిపిస్తుంది మనకి. అంటే ధర్మం నుంచి ఎంత కిందకు వచ్చేసామో మనము అర్థం అవుతుంది. ఆయన అడిగాడు, ఏమి ఏడుస్తున్నావు, నీ కొడుకులు ధర్మాన్ని విడిచిపెట్టారా? ఎవరైనా మన ఇంటికొచ్చిన అతిథులు అన్నం లేకుండా వెళ్ళిపోయారా? వేళపట్టున అన్నం పెట్టలేకపోయావా? దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు పెట్టట్లేదా? లోకంలో ధర్మం తగ్గిపోయిందా? ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఒక యజమాని ఏడిస్తే గృహస్థాశ్రమంలో అందుకు ఏడవాలి. తన ఇంటికి వచ్చిన అతిథిని ఆదరించలేకపోతే ఏడవాలి. కాబట్టి ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అందున ప్రధానం ఎవరు? ఇల్లాలే.
ఆమె వలననే కదూ యజమాని గౌరవం నిలబడేది, అందుకని నువ్వు చేయలేకపోయావా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. ఆవిడంది, కాదు, ఇవన్నీ జరుగుతున్నాయి, కానీ నేను ఎందుకు ఏడుస్తున్నానో తెలుసా? ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు, త్రిభువన సామ్రాజ్య విభవమ్ము కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగి నేడు, కలిమి కారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట చనిరి నేడు, అమరుల కాధారమౌ అమరావతి అసురుల కాటపట్టయ్య నేడు, బలి జగములనెల్ల బలియుచునున్నాడు వాని గెలువరాదు వాసవనకు, యాగభాగమెల్ల అతడు ఆహరించును కడగి దేవతలకొక్క కడియ నీడు అంది. అసలు భర్త దగ్గర భార్య ఏడిచి కష్టం చెప్తే ఒక అత్తగారు ఎలా చెప్పాలో అదితిని చూసి నేర్చుకోవాలి. ఆవిడ ఎవరి కోసం ఏడిచిందంటే కొడుకు కోసం ఏడవలేదు, మా అబ్బాయికి రాజ్యం పోయిందండి అనలేదు. ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు అంది. ఇంద్రుడు తన కొడుకు, ఇంద్రుని ఇల్లాలు శచీదేవి కోడలు. ఎండకన్నెరుగని నా కోడలు ఎక్కడో అరణ్యవాసం చేస్తూ వాళ్ళింటా వీళ్ళింటా పని చేసుకుంటూ కాలం గడుపుతోంది. కోడలు కష్టపడుతోందని ఏడుస్తున్నాను. కోడలు కోసం ఏడిచిన అత్తగారు అత్తగారు తప్ప కొడుకు పట్ల ప్రేమ, కోడలు పట్ల పక్షపాతం అసలు పరిణితి లేని అత్తగారి యొక్క తత్వం. అసలు ముందు ఒక పిల్ల ఇంటికి రావాలి అంటే కోడలుగా పరిణితి ఎవరికి కలగాలి అంటే ముందు అత్తగారికి కలగాలి. అత్తగారికి మామగారికి ఒక విషయం స్పష్టంగా తెలిసి ఉండాలి. నీ కూతురికి పెళ్లి చేశావు, ఎవరింటికో వెళ్ళింది, నీ కూతురు సుఖపడాలని నువ్వు కోరుకుంటున్నావా కోరుకోవట్లేదా? మరి ఎక్కడో పుట్టిన పిల్ల అన్నీ విడిచిపెట్టి మన ఇంటికి వచ్చింది, నీ పెద్దరికం కాల్చనా, మామగారి అయింది ఎందుకు? ఆ పిల్ల సుఖం చూడవలసిన అవసరం నీ మీద లేదు, నీ భార్య మీద లేదు. ఆ పిల్లని రాచి రంపాన పెట్టడానికి నువ్వు పాటించినటువంటివన్నీ అమ్మాయిని పాటించమని చెప్పడానికే? ఎంత ప్రేమగా గుండెల్లో పెట్టుకు చూసుకోవాలి. ఆ పిల్ల అడగక్కర్లేదు, ఎవరో బుద్ధిహీనుడా 10 రోజులైంది వెళ్ళండి రా సినిమాకి, పిల్లని తీసుకుని వెళ్ళని మామగారు చెప్పాలి. అంతేగాని పిల్ల అడగడం ఏమిటి? కొత్తగా అత్తారింటికి వచ్చిన పిల్ల అడుగుతుందా? తన కన్న బిడ్డ అయితే ఎంత ప్రేమగా చూస్తాడో అంతకన్నా 10 రెట్లు ఎక్కువ చూడవలసిన అవసరం అత్తగారిది మామగారిది. అసలు ఆ పరిణితి లేని అత్తగారింటికి కోడలు ఎడితే కోడలిది కాదు తప్పు, అత్తగారి తప్పు. ఆవిడికి రాలేదు ముందు పరిణితి. అసలు అత్తగారిగా ఎలా ఉండాలన్నది ఆవిడ తెలుసుకోలేదు. నేను అనుకుంటాను చాలామంది అత్తగారులకి పౌరాణిక వాంగ్మయంలోంచి అసలు కొడుకులకి పెళ్లి చేసే ముందు అత్తగారు ఎలా ఉండాలో, అసలు ఆడపిల్లలకి మగపిల్లలకి కాదు, కొంతమందికి అత్తగారు ఎలా ఉండాలో మామగారు ఎలా ఉండాలో నేర్పితే బాగుండు అనిపిస్తుంటుంది నాకు. కాబట్టి సరే, నేను కొడుకు పెళ్లి చేస్తానుగా, నేను ఒకటి అలా ఉండడం నేర్చుకుంటే లోకానికి చెప్పినంత పుణ్యం. కాబట్టి ఎండకన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలుపంచలను జాలి పడెను నేడు, త్రిభువన సామ్రాజ్య విభవమ్ము కోల్పోయి దేవేంద్రుడడవుల తిరిగి నేడు. ఇప్పుడు కొడుకు గురించి చెప్పింది. మూడు లోకముల యొక్క వైభవాన్ని అనుభవించవలసినటువంటి నా కొడుకైనటువంటి దేవేంద్రుడు ఇవాళ ఎక్కడో అరణ్యాల్లో తిరుగుతున్నాడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట చనిరి నేడు. కలిమి గారాబు బిడ్డలు, ఎంత గొప్ప మాట వేశారో పోతనగారి యొక్క లలిత లలితమైనటువంటి ఆంధ్రీకరణ తెలుగు భాషకు పట్టం కట్టారు మహానుభావుడు.